Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై రెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్, ఏం ఎక్కువ ఏం రాలేదు. కాకపోతే ఈరోజు ఇంకా క్వాలిటీలు బాగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ధరలు చూస్తే ఎలా ఉంటాయో చూడాలి. భాగ్యలక్ష్మి మండి కానీ, పీజీఆర్ కానీ, టీవీఎస్ కానీ చూసుకుంటే కనుక మంచి మంచి క్వాలిటీలు అయితే దిగుమతి అయితే వచ్చున్నాయి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అనమాట. అలాగే చూసారు కదా, నిన్నైతే కనుక ఏడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయితే ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.